hydra ను ఆపేదెలా? సో ఇప్పుడు ఈ hydra చుట్టూ రాజకీయం నడుస్తూ ఉంది. రాష్ట్రంలో hydra హడలెత్తిస్తోంది, దూకుడు పెంచింది. ఇప్పుడు ఆయన దూకుడిని, రంగనాథ్ గారు దూకుడు అడ్డుకట్ట వేయాలనే ఒక కార్యాచరణ కొనసాగుతూ ఉంది. గండిపేటలో ఎప్పుడైతే ఏలు పెట్టాడో అప్పటి నుంచి రంగనాథ్ చుట్టూ రాజకీయం స్టార్ట్ అయింది. ఇప్పుడు ఈ రాజకీయ ఒత్తిళ్లకు రంగనాథ్ తలొగ్గుతాడా లేదా అనేది ఇంపార్టెంట్. ఎందుకంటే ఇప్పటిదాకా గండిపేటలో, ఖానాపూర్లో ఇక్కడ 20 ఇల్లులో మొత్తం ఫామ్ హౌస్లు మొత్తం బడా బడా భవనాలన్నీ కూల్చి పడేశాడు. ఇప్పుడు బీఆర్ఎస్ ఏం చెప్తుంది? Congress పార్టీ నాయకులు ఇల్లు కూల్చండి అని చెప్తుంది. నిన్న క్రిషాంక్ ఎవరైతే బీఆర్ఎస్ పార్టీ నాయకులు ఉన్నారో ఆయన సోషల్ మీడియా వేదికల ద్వారా అనేక మంది ఫామ్ హౌస్లకు సంబంధించి, ఇల్లులకు సంబంధించినటువంటి ఆ ఫోటోలన్నీ కూడా విత్ గూగుల్ మ్యాప్స్, చెరువు వాటర్ బాడీస్ పక్కనే ఉన్నటువంటి ఎఫ్టీఎల్లో ఉన్నటువంటివన్నీ కూడా ఫోటోలు గూగుల్ మ్యాప్స్ ఆధారితంగా అన్నీ కూడా పెడుతున్నటువంటి పరిస్థితి. ఇక నేను పేర్లు చెప్పను, నాకు తెలిసినటువంటి మచ్చుకు 3 పేర్లు. పొంగులేటి శ్రీనివాసరెడ్డి మంత్రిగా ఉన్నారు, ఆయన ఇల్లు ఖచ్చితంగా ఎఫ్టీఎల్లో ఉందని ఆయన చెప్తా ఉన్నాడు, లేదని ఆయన ప్రూవ్ చేసుకోవాలి, ఉందని బీఆర్ఎస్ పార్టీ ఆరోపిస్తుంది. నెక్స్ట్ ఎమ్మెల్సీగా ఉన్నటువంటి పట్నం మహేందర్ రెడ్డి, ఆయన బీఆర్ఎస్లో ఉన్నప్పుడు ఆయన ఆగడాలు సాగినాయి, ఇప్పుడు Congress లోకి వచ్చిండు, ఆయన ఇల్లు కూలగొట్టాలంటున్నారు బీఆర్ఎస్ పార్టీ నాయకులు. ఆయన ఫామ్ హౌస్, ఆయన హోటల్ ఎఫ్టీఎల్లో ఉందని చెప్తా ఉన్నారు. నెక్స్ట్ గుత్తా సుఖేందర్ రెడ్డి మండలి చైర్మన్, ఆయన ఇల్లు కూడా, ఇల్లు ఫామ్ హౌస్ అక్కడ ఉంది, అది కూడా కూల్చండి అని చెప్తా ఉన్నారు. ఇంకా ఇట్లా చాలా ఉన్నాయి. Not only ఆ ముగ్గురు, ఇంకా చాలా మంది అక్కడ ఉంటాయి. ఆ ఏరియా అనేది కోకాపేట, గండిపేట ఇవన్నీ కూడా హైఫై ఏరియాస్. ఖచ్చితంగా కూడా అక్కడ ఎఫ్టీఎల్లో 111 జీవో పరిధిలో ఉన్నటువంటి దాంట్లో చాలామంది బడాబాబులు ఇల్లులు ఉంటాయి. వాటిని ఇప్పుడు కూలుస్తారా లేదా అనేది ఒకటి సంసిద్ధం నడుస్తుంది, మీమాంస కొనసాగుతుంది. మరి hydra ఎట్లా ముందుకెళ్తుంది? ఎందుకంటే గండిపేటలో కూల్చివేతలపై ప్రముఖుల్లో గుబులు మొదలైంది. దూకుడును ఆపేందుకు ఉన్నత స్థాయి చర్చలు స్టార్ట్ అయినాయి. మంత్రులు, అధికారుల వద్దకు అక్రమార్కులు, సీఎస్తో కమిషనర్ ఏవి రంగనాథ్ భేటీ, జలాశయాల్లో కూల్చివేతల వివరాల సమర్పణ, 1-2 రోజుల్లో రెండో విడత ఆపరేషన్. 1-2 రోజుల్లో రెండో విడత ఆపరేషన్. మరి రెండో విడతలు ఎవరు కూలుస్తారని ఇంపార్టెంట్, ఎందుకంటే సస్పెన్స్ ఉన్నది. చూద్దాం. జంట జలాశయాల పరిరక్షణ లక్ష్యంగా Hyderabad disaster response and assets protection agency చేపట్టినటువంటి ఆపరేషన్తో ప్రముఖుల గుండెల్లో గుబులు మొదలైంది. ముచ్చటపడి కట్టుకున్నటువంటి ఫామ్ హౌస్లు, పచ్చటి ప్రకృతి అందాలు మధ్య నిర్మించుకున్నటువంటి భవనాలు ఎక్కడ నేలమట్టమవుతాయో అన్న ఆందోళన వారిలో కనిపిస్తుంది. దీంతో hydra పంజా తమ నిర్మాణాల దాకా రాకుండా అడ్డుకునేందుకు ప్రయత్నాలు ప్రారంభించారు. మంత్రులు, ఉన్నతాధికారుల ద్వారా యంత్రాంగం మొదలెట్టారు. అయితే hydra వర్గాలు మాత్రం ఒత్తిళ్లకు తలొగ్గం, ఫుల్ ట్యాంక్ లెవెల్ అంటే ఎఫ్టీఎల్ బఫర్ జోన్లో ఉన్న నిర్మాణాలను కూల్చకుండా వదలం అని తేల్చి చెబుతున్నాయి. వరుస కూల్చివేతల నేపథ్యంలో 2 రోజులు బ్రేక్ ఇచ్చామని, త్వరలో మళ్లీ ఆపరేషన్ డెమాలిషన్ మొదలవుతుందని ఓ అధికారి చెప్పారు. మరోవైపు hydra కమిషనర్ ఏవి రంగనాథ్ సోమవారం ప్రభుత్వ ప్రధాన కార్యదర్శితో శాంతి కుమారితో సమావేశమయ్యారు. గండిపేటలో కూల్చినటువంటి భవనాలు, ప్రహారీ గోడ వివరాలను రంగనాథ్ ప్రభుత్వానికి సమర్పించారని తెలిసింది. ఇక హిమాయత్ సాగర్ ఎఫ్టీఎల్ బఫర్ జోన్లో గుర్తించినటువంటి నిర్మాణాల సమాచారము అందించినట్లు తెలుస్తోంది. సో ఇప్పుడు హిమాయత్ సాగర్లో గుర్తించినటువంటి అక్రమ నిర్మాణంలో గత ప్రస్తుత ప్రభుత్వంలోని పలువురితో పాటుగా ప్రముఖ వ్యాపార సంస్థల యజమానులు, సినీ ప్రముఖులకు చెందినటువంటి ఫామ్ హౌస్లు, భవనాలు ఉన్నాయి. ఉదాహరణకు శంషాబాద్ మండలంలో కొత్వాల్గూడలో ఓ ఎమ్మెల్సీ ఫామ్ హౌస్ ఉంది. 20 ఏళ్ల క్రితం దాన్ని నిర్మించారని చెప్తున్నారు. అలాగే అజీజ్ నగర్లో మాజీ మంత్రులు, అధికార ప్రతిపక్ష పార్టీలకు చెందినటువంటి ఎమ్మెల్యేల నిర్మాణాలు ఉన్నాయి. పదవి విరమణ చేసిన ప్రస్తుతం విధుల్లో ఉన్నటువంటి కొందరు ఐఏఎస్, ఐపీఎస్ అధికారులు కూడా ఇక్కడ ఫామ్ హౌస్లు నిర్మించారు. నాగిరెడ్డిగూడ వైపు నిబంధనలకు విరుద్ధంగా నిర్మించినటువంటి భవనాలు ఉన్నాయని అధికారులు చెప్తున్నారు. వీటిలో ఎఫ్టీఎల్ బఫర్ జోన్లో ఉన్న వాటిని ఇప్పటికే గుర్తించినటువంటి hydra కూల్చివేతకు రంగం సిద్ధం చేస్తోంది. కూల్చివేతల నేపథ్యంలో ఇప్పుడు వారంతా అప్రమత్తమయ్యారు. మంత్రులు పరిచయస్తుల ద్వారా ప్రభుత్వ పెద్దలను సంప్రదించి కూల్చివేతలను ఆపేందుకు విశ్వ ప్రయత్నం చేస్తున్నట్టు తెలిసింది. అయితే స్వతంత్ర ప్రతిపత్తి ఏర్పాటు చేసినటువంటి hydra కు పూర్తి స్వేచ్ఛను ఇచ్చిన సర్కార్ కూల్చివేతల విషయంలో మాత్రం జోక్యం చేసుకునేందుకు ఆసక్తి చూపడం లేదని, వాటి గురించి తమ వద్ద ప్రస్తావించొద్దని సుతిమెత్తగా చెప్తున్నట్లు సమాచారం. నిజానికి గండిపేటలోని కూల్చివేతలను ఆపేందుకు పలువురు ప్రముఖులు, మంత్రులు, ఉన్నతాధికారులతో సంప్రదింపులు జరిపినా వారి యత్నాలు ఫలించలేదు. hydra అధికారులకు పదుల సంఖ్యలో ఫోన్లు వచ్చినా వాళ్ళ మొబైల్ స్విచ్ ఆఫ్ చేసినట్లు సమాచారం. అలాగే ప్రగతినగర్ ఎర్రకుంట చెరువులో ఎఫ్టీఎల్లో హెచ్ఎండిఏ అనుమతించినటువంటి నిర్మించినటువంటి 3 స్టిల్ట్ ప్లస్ 5 అంతస్తుల భవనాలను కూడా ఇటీవల నేలమట్టం చేశారు. కూల్చివేతలు ఆపాలని ఓ మంత్రిని ఆశ్రయించినా ఆయన చేతులు ఎత్తేసినట్లు తెలిసింది. సో ఇప్పుడు ఉస్మాన్ సాగర్, హిమాయత్ సాగర్ జంట జలాశయాలు ఒకప్పుడు భాగ్యనగరానికి ప్రధాన త్రాగునీటి వనరులు. 3 టీఎంసీల నీటి నిల్వ సామర్థ్యం నిర్మించినటువంటి ఉస్మాన్ సాగర్ 24 చదరపు మీటర్లు, 2.9 టీఎంసీ నీటి నిల్వ సామర్థ్యం నిర్మించినటువంటి హిమాయత్ సాగర్ సుమారు 20 చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంలో ఉంది. కాలగమనంలో ఈ జలాశయాలు 15 నుంచి 20% వరకు విస్తీర్ణం కుచించుకుపోయింది. ఈ రెండింటి పరివాహక ప్రాంతం 11,887 అక్రమ నిర్మాణం ఉన్నట్టు వాటర్ బోర్డు గుర్తించింది. 11,887 అక్రమ నిర్మాణాలు ఉన్నట్టు వాటర్ బోర్డు గుర్తించింది. మరి అన్ని నిర్మాణాలు గత 20 ఏళ్ళ నుంచి 30 ఏళ్ళ నుంచి కట్టుకుంటా వస్తా ఉంటే ఇన్ని నిర్మాణాలు కూలిస్తే ఈ ప్రభుత్వం ఉంటుందా? ఇందులో ఎన్ని కూలుస్తారో మరి. ఈ ప్రాంతంలో జీవో 111 నిబంధనలు ఉల్లంఘిస్తూ అక్రమంగా వెలిసినటువంటి నిర్మాణాలు గత వరద ప్రవాహానికి ప్రతిబింబకంగా మారాయి. నీటి రాక తగ్గడంతో అక్రమార్కుల మట్టితో నింపి చదును చేసి భూములు విక్రయం మొదలుపెట్టారు. మాజీ మంత్రులు, ఎంపీలు, ఎమ్మెల్యేలు, బడా వ్యాపారులు, సినీ ప్రముఖులు ఆ స్థలాలు కొన్నారు. జీవో 111లో అమల్లో ఉన్నప్పుడు ఇక్కడ బహుళ అంతస్తుల భవనాల నిర్మాణానికి అవకాశం లేకపోవడంతో ప్రకృతి ఒడిలో గడపొచ్చనే ఉద్దేశంతో ఫామ్ హౌస్ నిర్మించుకున్నారు. వాటిలో కొన్ని ఎఫ్టీఎల్ బఫర్ జోన్ పరిధిలో ఉన్నాయి. వాటిపై స్థానికుల నుంచి అందినటువంటి ఫిర్యాదుల మేరకు hydra అధికారులు ఇక్కడ ఎఫ్టీఎల్ బఫర్ జోన్లో ఉన్నటువంటి పలు నిర్మాణాలను గుర్తించారు. గండిపేటలో ఆదివారం 20కి పైగా భవనాలు, పలు ప్రహారీ గోడలను కూల్చివేశారు. మిర్జాగూడ, జన్వాడ ప్రాంతాల్లో ఎఫ్టీఎల్ బఫర్ జోన్లో ఉన్న మరిన్ని నిర్మాణాలపై చర్యలు ఉంటాయని, త్వరలో హిమాయత్ సాగర్ ఎఫ్టీఎల్ బఫర్ జోన్లో నిర్మాణాల కూల్చివేత ఉంటుందని సమాచారం. సో ఇప్పుడు జన్వాడ అనగానే కేటీఆర్ ఫామ్ హౌస్ గుర్తొస్తుంది అందరికీ. మరి జన్వాడ ఫామ్ హౌస్ కూలిస్తే ఖచ్చితంగా అది Congress పార్టీలో ఉన్నటువంటి చాలామంది ఎమ్మెల్యేలు, ఎంపీలు, మినిస్టర్లు, ఎక్స్ మినిస్టర్లు, ఐఏఎస్లు, ఐపీఎస్లు, సినీ సెలబ్రిటీలు అందరి ఇళ్ళు కూల్చేలాగా ప్రెషర్ వచ్చే అవకాశం ఉంటుంది. ఇప్పుడు ఎట్లయిపోయిందంటే కూలిస్తే ఒక తలనొప్పి, కూలవకపోతే ఒక తలనొప్పి. కూలిస్తే అనుకోండి అందరివి కూల్చాలంటారు, కూలవలేదు అనుకోండి రాజకీయ ఒత్తిళ్ళు తలొగ్గినట్టు అర్థం చేసుకోవాల్సినటువంటి పరిస్థితి ఉంది. సో ఇది ప్రధానంగా hydra ని ఇప్పుడు కట్టడి చేసే కార్యక్రమం కొంత మొదలైనట్టుగా తెలుస్తుంది. మరి రంగనాథ్ తగ్గుతాడా, అదే దూకుడు కొనసాగిస్తాడు చూద్దాం. hydra కు సీఎం ఫ్రీ హ్యాండ్ అట. ఇదిగోండి, కూల్చివేతలపైన ఆఫీసర్ల నుంచి వివరాలు, దానం నాగేందర్ మీద కేసు పైన చర్చ, hydra డిసిషన్స్కు ముఖ్యమంత్రి support. So CM Revanth Reddy complete support చేస్తున్నాడు hydra కి. అక్రమ నిర్మాణాల కూల్చివేతలపై ఎలాంటి ఒత్తిళ్లు తలొగ్గద్దని అధికారులకు సీఎం ఫ్రీ హ్యాండ్ ఇచ్చారని, అందుకే hydra దూకుడు పనిచేస్తుందనే అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. ఇటీవల ఇదే విషయంలో ఎమ్మెల్యే దానం నాగేందర్పై hydra క్రిమినల్ కేసు నమోదు చేసింది. దానిపై ఆయన సైతం తీవ్రంగానే స్పందించారు. ఈ విషయంలో ముఖ్యమంత్రి hydra కు సపోర్ట్ చేశారని, అక్రమ నిర్మాణాల వెనుక ఎవరున్నా చట్టపరంగా చర్యలు తీసుకోవాలని సూచించినట్లు టాక్. మున్సిపల్ శాఖ సీఎం వద్దే ఉండటంతో ఆయన ఎప్పటికప్పుడు hydra పనితీరుపై ఆరాధిస్తున్నట్లు తెలిసింది. సో ఇక లైన్ క్లియర్, ఇక దూకుడు లేదు, కట్టడి లేదు, ఏం లేదు. సీఎం ఫుల్ ఫ్రీ హ్యాండ్ ఇచ్చిన రేవంత్ రెడ్డి, ఇక ఎవరెవైనా కూల్చే కార్యక్రమం చేపట్టబోతున్నది hydra. సో ఖచ్చితంగా కూడా అక్రమ నిర్మాణాలపైన కూడా ఇంకా తలొగ్గే పరిస్థితి లేదు. అంటే కట్టడి చేయాలని ఒక ఎంత వచ్చినా కూడా ప్రభుత్వం అయితే మాత్రం ఫుల్ క్లారిటీతో ఉన్నట్టుగా స్పష్టంగా చెప్పుకోవచ్చు. అందుకని ఇవాళ ఎవరైనా కూడా కూల్చండి అని క్లియర్గా చెప్తా ఉన్నాడు రేవంత్ రెడ్డి. అందుకనే ఇవాళ hydra డెసిషన్స్కి ముఖ్యమంత్రి కూడా ఫుల్ సపోర్ట్ చేస్తూ ఉన్నాడు, ఫ్రీ హ్యాండ్ ఇచ్చిండు. ఇక ఎవరైనా కూడా ఖచ్చితంగా కూల్చాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. ఎందుకంటే వాటర్ బాడీస్ని కాపాడాలని ఒక మంచి సదుద్దేశం, ఒక మంచి లక్ష్యం కనిపిస్తూ ఉంది కాబట్టి ఎవరు దాన్ని కాదనలేరు. hydra ను కట్టడి చేయండి, అధిష్టానం వద్దకు మొరపెట్టుకున్నటువంటి కేంద్ర మాజీ మంత్రి పల్లం hydra కమిషనర్ రంగనాథ్ను పక్కన పెట్టాలని డిమాండ్. ఈయన ఏకంగా రంగనాథ్ని పక్కన పెట్టాలని డిమాండ్. ఇప్పుడు రంగనాథ్ చుట్టూ రాజకీయం జరుగుతున్నట్టుగా అర్థం చేసుకోవాలి. పల్లం రాజు తీరుపై రాష్ట్ర నేతల్లో అసంతృప్తి, hydra పై వస్తున్నటువంటి ఆదరణ చూసి ప్రధాన ప్రతిపక్షం సైలెంట్, ఎంట్రీ అయితే తీవ్ర వ్యతిరేకత రావచ్చిన అంచనాతోనే ప్రభుత్వ పెద్దలు. సో ఇప్పుడు ప్రతిపక్షం కూడా ఆచితూచి వ్యవహరిస్తుంది, కొంత ఇట్లా టచ్ చేసి టచ్ చేయనట్టుగానే ముందుకెళ్తుందట. ఎందుకంటే ఆదరణ తెలంగాణ వ్యాప్తంగా విస్తృతం చేయాలి hydra పరిధి అని చెప్తున్నటువంటి నేపథ్యంలో ప్రజల నుంచి పాజిటివ్ సైన్ ఉంది కాబట్టి బీఆర్ఎస్ పార్టీ కూడా కొంత ఆచితూచి విమర్శలు చేసేందుకు వెనక ముందు ఆడుతుందట hydra మీద. చూడాలి మరి ఎట్లా చేస్తారు, ఏం చేస్తారు అనేది కూడా. మొత్తం మీద అయితే మాత్రం కట్టడి చేసేందుకు అధిష్టానం వద్ద కూడా ఇవాళ కేంద్ర మాజీ మంత్రిగా ఉన్నటువంటి పల్లం రాజు ఏకంగా హైకమాండ్ వద్ద కూడా ఫిర్యాదు చేసినటువంటి పరిస్థితి, hydra ని కట్టడి చేయాలని చెప్పి. రేవంత్ రెడ్డి మాత్రం ఫుల్ ఫ్రీ హ్యాండ్ ఇచ్చినట్టుగా తెలుస్తూ ఉంది.